కర్కాటక రాశి. ఆర్థిక పరిస్థితులు కొంత మందగిస్తాయి. ధనపరంగా ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఉద్యోగస్తులకు తోటివారి సహకారము కొంత తగ్గుతూ ఉంటుంది. నిరుద్యోగ ప్రయత్నాలు మెల్లగా ముందుకు సాగుతాయి, మందగిస్తాయి. మీ కుటుంబ సభ్యుల యొక్క సహకారం మీకు లభిస్తుంది. వ్యాపారస్తులకు కొంత వ్యాపారం తగ్గే అవకాశం ఉన్నది. లాభాలు కూడా తగ్గుతాయి. కర్కాటక రాశివారు ఈరోజు లక్ష్మీదేవికి తీపి పదార్థాన్ని నివేదించడం వలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. కొత్త పెట్టుబడులు పెట్టే అవకాశం వస్తుంది. ఆలోచించి తొందరపడకుండా నిర్ణయాలు తీసుకోండి. దానివలన కొంత మేలు జరుగుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. ఉద్యోగస్తులకు పై అధికారుల యొక్క ప్రోత్సాహము లభిస్తూ ఉంటుంది. ఇంటి లోపట శుభకార్యాలకు సంబంధించిన పనులు ప్రస్తావన ముందుకు వస్తాయి. వ్యాపారస్తులకు కొంత లాభాన్ని పొందే అవకాశం ఉన్నది. నిరుద్యోగ ప్రయత్నాలు మెల్లగా ముందుకు వెళ్తాయి. సింహరాశి వారు ఈరోజు ముఖ్యంగా ఎవరికైనా పేదవారికి అన్నదానం చేయండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి ఈరోజు ఆర్థిక పరంగా అనుకూలంగా ఉన్నది. కొంత కలిసి వస్తుంది. వ్యాపారస్తులు కూడా లాభాల్ని పొందుతారు. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంది. నిరుద్యోగ ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారం ఉంటుంది. మిత్రుల నుంచి మీరు ఆశించిన ఫలితాన్ని పొందుతారు. కన్యారాశి వారు ఈరోజు అమ్మవారికి లక్ష్మీదేవికి కుంకుమను సమర్పించి మీ యొక్క పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.